దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో మీ అందరికీ కూడా నిండు శుభాభివందనాలు నేను తెలియపరుస్తున్నానండి. ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాముఖ్యమైనటువంటి అత్యవసరమైనటువంటి అవసరం, ఖచ్చితంగా అవసరం, మీ అందరికీ చెప్పుకోవలసిన అవసరం వచ్చింది కనుక ఈ రోజున మీ అందరి మధ్యకి వచ్చి ఈ విషయాన్ని పంచుకోవడానికి నేనైతే ఇష్టపడతా ఉన్నాను. అయితే ఎందుకంటే జస్ట్ ఇప్పుడే ఒక ఇంటర్వ్యూ అనేటువంటిది పూర్తయింది. ఇంటర్వ్యూ అయిన పూర్తయింది, అలా కూర్చున్నాను. ఫోన్ అసలు నేను హ్యాండిల్ చేయను, మ్యాక్సిమం మా వాళ్ళే హ్యాండిల్ చేస్తూ ఉంటారు. ఫోన్స్ వచ్చినాయి, ఫోన్స్ వస్తే ఫోన్ అటెంప్ట్ చేశాను. అటెంప్ట్ చేసిన తర్వాత ఎవరో బ్రదరు మీ సందేశాలు చాలా బాగుంటాయి అన్న, అన్నీ బాగుంటాయి కానీ ఒక విషయంలో మీరు తప్పుపడిపో తప్పు పడుతున్నారు, తప్పుద్రోవ వెళ్తున్నారు, సంఘం అనేటువంటి శ్రమల్లో ఖచ్చితంగా ఉంటుంది, మీ ట్రిబులేషన్ అని చెప్పి ఆయన వాదిస్తున్నారు. సరే ఏవో మాట్లాడుకున్నాం, సమయం లేదు బ్రదర్, ఒక రెండు నిమిషాలు అయితే నేను ఓకే, అంతకంటే ఎక్కువ మాట్లాడలేనంటే ఆ బ్రదర్ కూడా చక్కగా మాట్లాడారు. అయితే ఆ మాటల్లో వాళ్ళు అన్న మాట ఏంటంటే, డిబేట్ చేయాలన్నా మా తరపున ఒకరు ఎవరో వస్తారు, ఆయన తరపున మా తరపున ఆయన వచ్చి మాట్లాడతారు, సంఘం శ్రమల్లో ఉంటుందని మేమంటాం, మీరేమో ఉండదు అని చెప్పి మీరు అంటున్నారు, కాబట్టి డిబేట్ చేయాలంటే నాకు అంత అవసరం లేదు, నాకు అంత సమయం లేదు, ఇంకొకటి లేదని చెప్పి మాట్లాడిన తర్వాత పెట్టేశాను. మళ్ళీ ఫోన్ చేసి మళ్ళీ అదే ఏదో బలవంతంగా మాట్లాడే ప్రయత్నం చేస్తే బ్లాక్ చేసాను. మళ్ళీ వాట్సాప్లో ఫోన్ ఫ్రీగా ఉన్నాం కాబట్టి ఫోన్స్ అనేటువంటివి అటెంప్ట్ చేసాం, లేకపోతే అటెంప్ట్ చేసేటువంటి అవకాశం కూడా ఉండకపోదును. అయితే అటెంప్ట్ చేసిన తర్వాత మళ్ళీ అదే మాట్లాడుతున్నారు, సంఘాన్ని తప్పుద్రోవ పట్టిస్తున్నారు, మీరు సంఘస్థులను తప్పుద్రోవ పట్టిస్తున్నారు, అది ఇది అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఏమండి, ఒక మాట చెప్తా ఉన్నాను, జాగ్రత్తగా గమనించండి. నేను చెప్పేటువంటి వాక్య సందేశాలనే కాదు, ప్రపంచంలో లోకంలో మీరు ఎలాంటి గొప్ప సేవకుడైనప్పటికీ కూడా సందేశాలు ఇస్తున్నప్పుడు గుడ్డిగా నమ్మి ముందుకు వెళ్ళకండి. వాళ్ళు చెప్పేటువంటివి సరైనవా కాదని చెప్పి కొన్ని సందర్భాల్లో కొన్ని విషయాల్లో మనం ఖచ్చితంగా పరిశీలించవలసిన అవసరం ఉంది. అది నా సందేశాలైనా ఇతరుల సందేశాలైనా కొంచెం అటు ఇటుగా ఉన్నాయి, కొంచెం గమనార్హంగా ఉన్నాయి, కొంచెం ఇబ్బందిగా ఉన్నాయి, కొంచెం ఆలోచించవలసిందా వాని వల్లే ఉన్నాయి అన్నప్పుడు బెరయ సంఘంలాగా వాక్యపు వెలుగులో మనం పరిశీలించడం అనేటువంటిది ఎంతైనా సరే అది అవసరం. కాబట్టి నేను చెప్తున్నటువంటిది మీరు నమ్మి ముందుకు వెళ్ళాలని నేను ఎప్పుడూ కూడా చెప్పలేదు. పరిశీలించండి, వాక్యపు వెలుగుల్లో మనం మనకున్న సందేహాలు పరిశీలించుకుంటే ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుడు ఆ సత్యం నుండి మనందరినీ కూడా సర్వసత్యంలోకి నడిపిస్తాడు అనేటువంటి విషయాన్ని నేను తెలియపరుస్తున్నాను. అయితే సంఘం శ్రమల్లో ఉండదు అని నా నమ్మకం. నా నమ్మకమే కాదు, ప్రపంచంలో చాలామంది వ్యక్తుల యొక్క నమ్మకం. దాని మీద సినిమాలు కూడా చాలా వచ్చినాయి. అంటే ఎంత నమ్మకం ఉంటే సంఘం శ్రమల్లో ఉండదనే ఆలోచనతో సినిమాలు తీసి ఉండొచ్చు గొప్ప గొప్ప సేవకులు కూడా. అలాగే గొప్ప గొప్ప సేవకులు కూడా చాలామంది సంఘం శ్రమల్లో ఉంటుంది అనేటువంటి ఆ విశ్వాసంతో వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు. చూద్దాం ఏది ఏది జరిగినప్పుడు. సంఘం వెళ్ళిపోయిందంటే ఎవరికి ఎవరికి డిబేట్ చేయవలసిన పని లేదు, ఎవరితో మాట్లాడవలసిన పని లేదు, ఎందుకంటే మనం అందరం ఆరోహణ అవుతాం. ఒకవేళ సంఘం శ్రమల్లో ఉందంటే మళ్ళీ డిబేట్ చేయట్లేదు, ఎందుకంటే డిబేట్ చేసే అవకాశం ఉండదు, ఎందుకంటే భయంకరమైన శ్రమలు అనుభవించాలని దేవుడు రాసి పెడితే అనుభవిద్దాం. దీనివల్ల వచ్చే నష్టం లేదు, వచ్చేటువంటి ప్రయోజనం అంతకంటే కూడా లేదు. అయితే ఒక విషయం మీ అందరికీ నేను తెలియపరచాలి, మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడు ఈ ఇప్పుడే మీ అందరికీ ఈ విషయాన్ని తెలియపరచాలన్న ఆలోచన నాకు లేదు. అయితే ఈ ఈ రీసెంట్గా వీడియో చేశాను కదా, లెఫ్ట్ బిహైండ్ అనేటువంటి వీడియో, సంఘం ఎత్తబడిన మరుక్షణం జరిగేటువంటిది ఏంటి అనేటువంటి విషయం మీద చిన్న వీడియో చేయడం అనేటువంటి జరిగింది. కానీ కొన్ని కమెంట్స్ వచ్చినాయి, కొన్ని మెసేజెస్ అనేటువంటివి కూడా వచ్చినాయి. ఆ కొంతమంది ఫస్ట్ నుంచి మనల్ని ఫాలో అవుతున్నటువంటి వ్యక్తులు ఈ విధంగా కమెంట్ చేయరు. కొత్తగా వచ్చిన వాళ్ళకి కొంచెం అది ఇబ్బందిగానే ఉంటుంది, నమ్మశక్యంగా ఉండకపోవచ్చు. ఏ విషయం మీద అంటే Aliens అనేటువంటి విషయం మీద. Aliens అనేటువంటి మాట ఒక క్రైస్తవుడు, అది కూడా ఒక క్రైస్తవ సేవకుడు ఆ తెలియపరుస్తున్నప్పుడు చాలామంది తప్పు పడతారండి. అది వారి తప్పు కాదు, ఎందుకంటే Aliens అనేటువంటి ప్రస్తావన వాక్యంలో ఎక్కడ కూడా లేదు. అంటే స్పెసిఫిక్గా క్లియర్గా రాసి ఉంచినట్టుగా లేఖనాల్లో ఎక్కడ లేని కారణాన్ని బట్టి, అలాగే ఏ గొప్ప సేవకులు కూడా ఈ విషయం మీద ఇప్పుడు కూడా చర్చించనని ధైర్యంగా మాట్లాడినటువంటి కారణాన్ని బట్టి కూడా ఇది ఒక తప్పుడు బోధగా, లేదంటే లేని విషయాన్ని మాట్లాడుతున్నట్టుగా ఉండే ప్రమాదం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి నేను మాట్లాడుతున్నటువంటి మాటలు కూడా కొంతమందికి తప్పుగా అనిపించే ప్రమాదం ఉంది. అది మీ తప్పు కాదు, ఎందుకంటే ఇది ఎక్కడ ప్రస్తావించలేదు, ఎవరో మాట్లాడలేదు. అయితే కొంచెం ధైర్యం చేసి మేము ముందుకు వచ్చి మాట్లాడే ప్రయత్నం చేసాం కనుక కొన్ని వస్తూ ఉంటాయి. మంచి మాట్లాడినా, నిజం మాట్లాడినా పాజిటివ్ పాజిటివ్ పాజిటివిటీ అనేటువంటిది, ఆ నెగిటివిటీ అనేటువంటిది కామన్గా అన్ని చోట్ల కూడా ఉంటుంది. అయితే Aliens గురించి నేను ఇప్పుడు మాట్లాడకూడదు, టైం ఉన్నప్పుడు మాట్లాడదాం, టైం వచ్చినప్పుడు మాట్లాడదాం, చాలా బలమైన ఆధారాలు వస్తున్నాయి, ఖచ్చితంగా దేవుడు బయట పెడతాడు అనే సమయం కోసం, సందర్భం కోసం నేను ఎదురు చూశాను. అయితే కొంతమంది ఇంకా Aliens అనే ప్రస్తావన వస్తేనే విరుచుకు పడిపోతున్నారు నా మీద. ఇంకా ఏంటంటారు దాన్ని, ఫైర్ బాల్స్ విసిరే విధంగా, అగ్నిరవలు విసిరే విధంగా వాళ్ళు చేస్తున్నారు కనుక ఎందుకు ఎందుకు ఇంకా లేట్ చేయడం, ఇంకా ఆధారాలు వచ్చినప్పుడు ఇంకా బలమైన సాక్ష్యాధారాలతో బయట పెడదాం. ఈ లోపల నాకున్నటువంటి కొన్ని ఆధారాలు ఆధారాలు నాకున్నటువంటి కొన్ని విశ్వాసాలు మీతో నేను ఖచ్చితంగా పంచుకోవడానికి నేను ఇష్టపడుతున్నానండి. Aliens అనేటువంటివి ఉన్నాయా లేవా అని మీరు నన్ను ప్రశ్నిస్తే, నన్ను అడిగితే, ఎంతమంది ముందైనా ఎవరి ముందుకైనా సరే వచ్చి చెప్పేటువంటి మాట ఏంటి తెలుసా? ఉన్నాయి, ఉన్నాయి, ఉన్నాయి. ఎందుకో తెలుసా? Aliens అనేటువంటి ఉన్నాయని వాటి మీద సినిమాలు కూడా తీసారని తీసారనేటువంటి విషయం కూడా తెలియని వయసులోనే దేవుడు నాకు ఆ దర్శనాన్ని చూపించాడు. బాల్య దినముల యందే నేను అలా ఆ దర్శనాన్ని ఆకాశంలో పెద్ద అతి పెద్ద ఆ షిప్ అనేటువంటిది వెళ్ళడం, ఎంతోమంది దాని మీద దాడి చేయడం అనేటువంటి దర్శనం నేను సిక్స్త్ క్లాస్ ఆ సెవెంత్ క్లాస్ మధ్యలో నేను చూడడం అనేది జరిగింది. కనుక ఆ నాకున్న దర్శనాలను ఖచ్చితంగా నమ్ముతూ ఉంటాను. తర్వాత తర్వాత గడియల్లో కూడా అటువంటి దర్శనాలు దేవుడు ఆ నాకు చూపించినటువంటి కారణాన్ని బట్టి Aliens ఖచ్చితంగా ఉన్నాయి. అందులో వాక్యంలో కూడా, వాక్యపు వెలుగులో కూడా చాలా సందర్భాల్లో మూడు అపవిత్ర ఆత్మలు కప్పల వంటి స్వారూప్యములు కలిగినవి లోకమందు ఉన్నటువంటి రాజులను పోగు చేయుచున్న అనేటువంటిది Aliens గురించి దేవుడు మాట్లాడేటువంటి విషయాన్ని చాలాసార్లు నేను మాట్లాడే ప్రయత్నం కూడా చేశాను. అయితే ఈ రోజున బలమైన ఆధారం మీ దగ్గర మీ ముందుకు నేను పెట్టే ప్రయత్నం చేస్తున్నానండి. నేను చెప్తున్నాను చూడండి, మీరైతే షాక్ అవుతారు ఖచ్చితంగా. ఎందుకంటే ఈ సాక్ష్యం, ఈ ఆధారం నేను ఒక సాధారణమైనటువంటి సేవకుడిగా, సాధారణమైనటువంటి మనిషిగా ఇస్తుంది కాదు. ప్రపంచానికే అతి పెద్ద ప్రెసిడెంట్, పవర్ఫుల్ ప్రెసిడెంట్, అగ్రదేశాల్లోనే గొప్ప అగ్రదేశంగా పేరు పొందినటువంటి America ప్రెసిడెంట్ గారు దీని మీద ఒక ఒక ఆధారం అయితే మాత్రం ఎప్పుడో పెట్టారు, నా దగ్గర ఉంది, అది మీతో నేను షేర్ చేసుకునే ప్రయత్నం చేస్తాను. అసలు Aliens అంటే ఏంటనేది మనం పరిశీలించాలి. Aliens అంటే ఏదో ఎక్కడి నుంచో వచ్చిన గ్రహాంతరవాసులు, ఎక్కడి నుంచో వచ్చిన అని కాదు, కానీ మన లోకానికి సంబంధించినవి కాదు, మన లోకానికి సంబంధించినవి కాని ఒక జీవం, లేదంటే ఈ భూగ్రహానికి సంబంధించని లోకం నుంచి వచ్చినటువంటి జీవం. ఎలియన్ అంటే అర్థం అది. ఎలియన్ అంటే ఫారన్, అంటే ఫారన్ క్రియేచర్స్, లేదంటే ఫారన్ థింగ్స్, ఫారన్ ఎన్విరాన్మెంట్, ఏదన్నా సరే ఎలియన్ అనేటువంటి పదంలోకి వస్తుంది. అయితే Aliens అనేటువంటి అర్థం లేదంటే అది వస్తాయి అని అన్నప్పుడు నా యొక్క ఉద్దేశం ఏంటి అంటే, అసలు Aliens అనేటువంటి దాని మీద నాకు ఉన్న విశ్వాసం అవి ఏంటి అని అంటే, అందరూ అనుకుంటున్నట్టుగా ప్రత్యేకమైన జీవం ఏం కాదండి, ప్రత్యేకమైనటువంటి జీవరాశి ఏం కాదు, ప్రత్యేకమైనటువంటి గ్రహాల మీద ప్రత్యేకంగా నివసిస్తున్నటువంటివి ఏమి కూడా కాదు. కానీ ఎవరైతే నోవాహు జలప్రలయములో నెఫీలియన్లు ఉన్నాయి అని నమ్ముతారో ఎలియన్లు ఉన్నాయని నమ్ముతారు. నెఫీలియన్లు అనేటువంటివి లేవు అనేటువంటి విశ్వాసంలో వెళ్ళే వ్యక్తులకి నేను చెప్పేది కూడా నమ్మశక్యంగా ఉండదు. నోవాహు జలప్రలయంలో దేవుడు అట్టి ప్రళయాన్ని తీసుకొని రావడానికి కారణం మనుషుల యొక్క పాపం. దేవుని కుమారులుని మనుషుల యొక్క కుమార్తెలకి మధ్యన జరిగినటువంటి ఆ వ్యవహారాన్ని బట్టి భారీ శరీర శరీరాల్లో రావడం జరిగింది. వాళ్ళు నెఫీలియన్లుగా కూడా పిలవడం జరిగింది. చాలా చరిత్రగా నేను చదివినట్టయితే మనుషులను అవి తినడం, భూజంతువులను తినడం, చాలా భయంకరమైనటువంటి విధ్వంసాన్ని సృష్టిస్తున్నటువంటి కారణాన్ని బట్టి పరలోకం నుండి దేవదూతలు వచ్చి చెట్లు నరికేయడం, ఇదంతా కూడా చాలా అంటే బైబిల్లో లేదు, బయట బయట ఉన్నటువంటి ఆధారం అన్నమాట. అయితే చాలామంది అంటారు మనుషుల యొక్క పాపాన్ని బట్టే జలప్రలయం వచ్చిందని చాలామంది నమ్ముతూ అనుకుంటా ఉంటారు. కానీ వాస్తవానికి మనుషుల యొక్క పాపం ఒకటే కాదండి. దేవుడు ఒకే ఒక్క కారణాన్ని బట్టి ఇప్పుడు కూడా అంత ఉగ్రతని నాశనాన్ని తీసుకొని రాడు. రెండు మూడు సార్లు ఆయన చెక్ చేసుకుంటాడు. రెండు మూడు బలమైన కారణాలు ఉన్నప్పుడే ఇలాంటి నిర్ణయాలు దేవుడు తీసుకుంటూ ఉంటాడు. అలాంటి ఆధారాలు బైబిల్లో చాలా చోట్ల ఉన్నాయి. ఇక్కడ మనుషుల యొక్క పాపంతో పాటుగా నెఫీలియన్లు కూడా విచ్చల విడిగా పెరిగిపోతున్న కారణాన్ని బట్టి, విధ్వంసాలు సృష్టిస్తున్నటువంటి కారణాన్ని బట్టి, ఆ మనుషుల్ని తినేస్తున్నటువంటి కారణాన్ని బట్టి, కేవలం మనుషులు అన్న కానీ నెఫీలియన్ల కారణాన్ని బట్టి కూడా అంత ఎత్తున వర్షాన్ని కురిపించడం. అసలు మనిషిని చంపేయాలనుకుంటే దేవుడు ఒక రెండు రోజులు వర్షం గట్టిగా కురిపిస్తే చచ్చిపోతాడు. కానీ అక్కడ ఫార్టీ డేస్ ఫార్టీ నైట్స్ అనేటువంటి వర్షం కురిపించి వన్ ఫిఫ్టీ డేస్ నీరుండిపోయిందంటే మనిషి కోసం కాదు, అంతకంటే ఎవరన్నా తప్పించుకుని వెళ్ళిపోతారేమో, ఏ ఒక్క నెఫీలియన్ కూడా తప్పించుకోవడానికి వీల్లేదనే ఉద్దేశంతో నోవాహు జల ప్రళయంలో దేవుడు అట్టి రీతిలో అనేక మందిని చంపే ప్రయత్నం చేశారు. అయితే ఆ ఆత్మలు ఉన్నాయి. ఇప్పుడు ఆత్మ అపవిత్రమైన ఆత్మ, పవిత్రమైన ఆత్మ కాదు, పరిశుద్ధమైనటువంటి ఆత్మ కాదు. మనవే పరిశుద్ధమైన అపవిత్రమైన పవిత్రమైన ఆత్మలు. అది హిందువులైనా ఇస్లాం అయినా ఏ మతానికి సంబంధించిన వాళ్ళైనా సరే దేవుడి నుంచి వచ్చిన ఆత్మలు, దే పరిశుద్ధమైన దేవుడి నుంచి వచ్చిన ఆత్మలు కనుక మానవుని యొక్క ఆత్మలన్నీ కూడా పరిశుద్ధమైన పవిత్రమైన ఆత్మలే. కానీ ఇక్కడ నెఫీలియన్ల యొక్క పుట్టుక ఎలా ఉందంటే మానవుడికి పడద్రోయబడినటువంటి దేవదూతకి మధ్యన పుట్టిన మనుషులు వాళ్ళు. వాళ్ళు కలిగి ఉన్నటువంటి ఆత్మ దేవుడి నుంచి వచ్చిన ఆత్మ కాదు, అపవిత్రమైన కలయిక మూలంగా పుట్టిన ఆత్మ. కాబట్టి ఇవి అపవిత్రమైన ఆత్మలో ఇంగ్లీష్ బైబిల్లో అన్క్లీన్ స్పిరిట్స్ అనేటువంటి మాట ఉపయోగించబడింది. అవన్నీ కూడా ఆకాశ మండలంలో తిరుగుచున్నవి, ప్రధానులు అధికారులు అనేటువంటి మాట కూడా పౌలు గారు మాట్లాడినటువంటి సందర్భాన్ని మీరు అందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ఈ నెఫీలియన్ల యొక్క అపవిత్ర ఆత్మలకి సాతానుగాడు శరీరాన్ని సమకూర్చాడు, శరీరాన్ని ఇచ్చాడు. ఆ శరీరాన్ని పొందుకున్నటువంటివే గ్రహాంతరవాసులని, Aliens అని, ఇంకా ఎక్స్ట్రా టెరస్ట్రియల్ బీయింగ్స్ అని దానికి మనుషులు పేరు పెట్టుకున్నారు తప్ప వాస్తవానికి పడద్రోయబడినటువంటి నెఫీలియన్ల యొక్క ఆత్మలే ఈ ఎలియన్లుగా పిలువబడతా ఉన్నాయి. ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా కూడా గమనించాల్సిందిగా నేను కోరుతున్నాను. ఈ Aliens అనేటువంటి వస్తాయా, ఉన్నాయంటే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. దానికి ఆధారం నా దర్శనం, దేవుడు నాకు ఇచ్చినటువంటి బాల్య దినపు దర్శనం. అంతకుమించిన ఆధారం కూడా ఇవ్వాలి అంటే ఇవ్వచ్చు, కానీ ఇస్తాను ఈరోజు. కాబట్టి మీరు గమనించవలసినటువంటి విషయం ఏంటంటే అసలు Aliens అంటే ఏంటనేటువంటిది ఒక కొంచెం ఆధారం మీకు ఇచ్చే ప్రయత్నం చేశాను, బలమైన ఆధారం ఇస్తానండి. ఇప్పుడు సంఘం ఎత్తబడడం అనేటువంటిది శ్రమకాలంలో కూడా జరిగిందనుకోండి, అసలు ఎలియన్ల యొక్క అవసరం లేదు. ఎందుకంటే అప్పటికే శ్రమ, అప్పటికే ఇబ్బంది, అప్పటికే ప్రతికూలత, ఎవరెక్కడున్నారు ఎవరేం చేస్తున్నారనే పరిస్థితి కూడా లేదు. అందరూ చావు బ్రతుకుల మధ్యన కొట్లాడేటువంటి పరిస్థితి. రహస్య రాకడ అనేటువంటిది సంఘానికి శ్రమలకు ముందే వస్తుంది అని చెప్పి నేను అందరూ నమ్మేదే. అది వచ్చినప్పుడు సాతాను చాలా మందిని మోసపరుస్తాడు. Antichrist అనేటువంటి వాడు లోకాన్ని చాలా మందిని మోసపరుస్తాడు. మోసపరచాలి అంటే ఇన్ని కోట్ల మంది మాయమైపోతారు కదా. క్రైస్తవుల్లో చాలామంది, ఇంకా చాలామంది పసిపిల్లలు, గర్భిణీ స్త్రీలలో ఉన్నటువంటి పిండాలు, చిన్న చిన్న పిల్లలు, ఇలాంటి అది ఏ మతానికి సంబంధించినటువంటి పిల్లలైనా సరే కనురెప్పపాటులో మాయమైపోవడం అనేటువంటి జరిగింది అనుకోండి, ప్రపంచం అంతా ఒక రకమైన ఆలోచనలోకి వెళ్ళిపోద్ది. ఏం జరిగింది ఏం జరిగింది అనే ఆలోచనకు వచ్చినప్పుడు మన చాలామంది అనుకునేది ర్యాప్చర్, బైబిల్లో మాత్రమే ఉంది అది, సంఘం ఎత్తబడుతుంది అనేటువంటి విషయం. కాబట్టి యేసయ్య నిజమైన దేవుడు అండి, బైబిలే నిజమైందండి, కాబట్టి ర్యాప్చర్ జరిగిపోయిందని చెప్పి అనుకునేటువంటి సమయానికి ర్యాప్చర్ కాదు, ఏమీ కాదు, మీ పిచ్చి అంతే, ఏమీ జరగలేదు. మొన్న నిన్నటి నుంచి కూడా కనబడుతున్నాయి చూడండి, గ్రహాంతరవాసులు అనేటువంటి ఉన్నాయని చాలా ఆధారాలు, సూచనలు ఇవన్నీ కూడా మనకు కనబడ్డాయి చూడండి. అవే వచ్చి పట్టుకొని వెళ్ళిపోయినాయి. వీటన్ని వీళ్ళందరినీ కూడా తీసుకుని వెళ్ళిపోయింది ఈ ఎక్స్ట్రా టెరెస్ట్రియల్ బీయింగ్సే అనేటువంటి ఒక తప్పుడు వార్తను పుట్టిస్తాడు. అప్పుడు మనుషులందరినీ కూడా ఈజీగా మ్యానిపులేట్ చేయడానికి, ఈజీగా మోసగించడానికి వాడు ఒక బలమైనటువంటి అవకాశంగా దాన్ని వాడుకుంటాడు, Aliens అనేటువంటి దాన్ని. ఒకవేళ వాటిని వాడుకోలేదనుకోండి, అసలు అవి లేవు అనేదే నిజం అనుకోండి, అసలు ఇది ఏం పట్టుకుని వాడతాడండి? ఒక్కసారిగా మాయమైపోవడానికి ఒక పక్షి వచ్చి, ఒక క్రూర జంతువు వచ్చి, ఒక భయంకరమైనటువంటి దయ్యం వచ్చి అన్ని కోట్ల మందిని ఒక్కసారినే చంపే ప్రయత్నం చేయదు కదా. అలా చేసే అవకాశం కూడా లేదు కదా. కాబట్టి Aliens మీదకే వెళ్ళే అవకాశం ఎక్కువ ఉంటుంది. అవి వస్తాయి, ఓ కనబడతాయి, కానీ సంఘాన్ని ఎత్తుకు సంఘాన్ని దేవుడు తీసుకుని వెళ్ళిపోయాడు అన్నటువంటి విషయాన్ని ఎలియన్స్తో ముడేస్తాడు. అప్పుడు విడవబడినటువంటి వాళ్ళందరూ మొదటగా మోసగించబడతారు. ఇది మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. అయితే అవి ఉన్నాయా లేదా ఉన్నాయా లేదా అంటే నేను చాలా సంవత్సరాల నుంచి, రెండు వేల ఇరవైవ సంవత్సరం నుంచి నా సంఘానికి ఇంచుమించుగా యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత అనేక మందితో పంచుకుంటున్నాను. అది చాలా రిస్క్ అయినప్పటికీ నా మీద ఒక తప్పుడు అభిప్రాయం అనేటువంటిది లోకంలో కలుగుతుంది అనే విషయం నాకు తెలిసినప్పుడు కూడా నేను ఎందుకు ఇంత ధైర్యంగా నేను ముందుకు వస్తున్నానంటే అండి, నా దర్శనం అండి. అంతకుమించి నా దగ్గర ఆధారం లేదు. చాలా బలమైనటువంటి దర్శనం. అలాగే లోకంలో చాలామంది శాస్త్రవేత్తలు, చాలామంది పెద్దలు కూడా అవి ఉన్నాయి, తిరుగుతున్నాయి, ఫ్లయింగ్ సాసర్స్ కనబడ్డాయి, ఇలాంటి చాలా చాలా న్యూస్లు కూడా సర్క్యులేట్ అవుతున్నటువంటి కారణాన్ని బట్టి కూడా కొంతమంది కొంత నమ్మకం అనేటువంటిది కలిగింది. కానీ ఇంకా మనం నమ్మాలి అంటే ఖచ్చితంగా సాతాను సంఘం ఎత్తబడేటువంటి సమయంలో ఉపయోగించుకునే ప్రధానమైనటువంటి ఆయుధం, ప్రధానమైనటువంటి కారణం ఎలియన్స్నే వాడుకుంటాడో అని నమ్మడానికి ఒక ఆధారాన్ని మీకు చూపిస్తానండి. ఈ ఆధారం చూపిస్తే సరిపోతుంది అని నేను అనట్లేదు, కానీ ఎంతకు మించిన ఆధారాలు ముందు ముందు రోజుల్లో వస్తాయి. నేను చెప్పాను కదా, నేను చాలా వీడియోస్లో చెప్పాను కదా, పెద్ద పెద్ద అధికారులు సైతం వారంతట వారిగానే బహిరంగంగా అవి ఉన్నాయి అనేటువంటి వార్తను కానీ వెల్లడిపరిచారంటే, విడుదల చేశారంటే మనకు అర్థం కావాల్సింది దేవుని రాకడ సమీపంగా ఉంది, సంఘం ఎత్తబడేటువంటి సమయం కూడా సమీపంగా ఉంది. వాటి సూచనలు, వాటి యొక్క ఉనికి మనకు కనబడుతున్నప్పుడు ప్రపంచం ఇంకా నైంటీ నైన్ పర్సెంట్ అవి ఉన్నాయి అనేటువంటి నమ్మకంలోకి వచ్చేసిన తర్వాత మనకు అర్థం కావాల్సింది ఖచ్చితంగా ప్రభుత్వ అధికారులు కూడా న్యూస్ని సర్క్యులేట్ చేస్తారు, ఖచ్చితంగా అవి ఉన్నాయనేటువంటి విషయాన్ని కూడా బయట పెడతారు. అప్పుడు మనం ఇంకా కంగారు పడాలి, ఇంకా మనం ఆలోచించవలసిన, సిద్ధపడవలసినటువంటి అవసరం ఉందనే విషయాన్ని చాలా వీడియోలో నేను చెప్పుకోవడం జరిగింది. మీరు మాట చెప్తున్నాను, ఎప్పటి వరకు చాలామంది చాలామంది సోల్జర్స్, సైనికులు, చాలామంది సైంటిస్టులు, చాలామంది వ్యోమగాములు, చాలామంది అంతరిక్షానికి వెళ్ళేటువంటి వాళ్ళు, చాలామంది పెద్ద పెద్ద ప్రభుత్వ ప్రెసిడెంట్లు, అధికారులు కూడా చిన్న చిన్న క్లూస్ ఇచ్చారు. అయితే రీసెంట్గా డొనాల్డ్ ట్రంప్ గారు ఒక ఇంటర్వ్యూలో ఒక విషయాన్ని వెడల్ వెల్లడిపరిచారండి. ఇది మరి నేను పబ్లిక్లో పెట్టొచ్చో పెట్టకూడదో నాకైతే తెలియదు, కానీ నేను మీకు లిటిల్ నేను వాయిస్ వినిపిస్తాను.
Jet pilots that say they saw something. And they said, we saw things, sir, that were very strange. Like a round ball, but it wasn't a comet or a meteor. It was something. And it was going four times faster than an F twenty-two, which is a very fast plane, you know. I get that question as much as almost any question. Do you think that we have aliens coming, you know, flying around?
విన్నారా? ఎవరు మాట్లాడుతున్నారో తెలుసా అండి? ఒక సాధారణమైనటువంటి హేమాను అనే సేవకుడు కాదండి, ప్రపంచానికి అగ్రదేశమైనటువంటి డొనాల్డ్ ట్రంప్ గారు. నేను వన్ టూ మంత్స్ నుంచి చెప్తున్నాను ఈ మాట. ప్రభుత్వ అధికారులు తనంతట తామంతట తానుగానే ఒక బహిరంగమైనటువంటి వార్తను విడుదల చేస్తారు. Aliens ఉన్నాయటువంటి వార్తను విడుదల చేస్తారు. ఆ రోజు కోసం మీరు వెయిట్ చేయండి, అప్పుడు మనకు అర్థమవుతుంది, నన్ను నమ్ముతారని చెప్పి చాలాసార్లు చెప్పడం జరిగింది. ఇది ఇంకా పూర్తిగా రాలేదు, జస్ట్ చిన్న చిన్న క్లిప్పింగ్ మాత్రమే. ఖచ్చితంగా వస్తాయి. వీళ్ళంతటి వీళ్ళే బయటకు వచ్చి ఉన్నాయనేటువంటి వార్తను కూడా వాళ్ళే తెలియజేస్తారు. అప్పుడు మీకే అర్థమవుతుంది నా దర్శనం నిజమైందో కాదో, అవి నిజంగా ఉన్నాయో లేదో మీకే అర్థమవుతుంది. మీ ఇక్కడ డొనాల్డ్ ట్రంప్ గారు ఏమంటున్నారు తెలుసా అండి? నాకు తెలిసినటువంటి చాలా జ్ఞానవంతులు, చాలా వాటి మీద పరిశోధన చేసినటువంటి వ్యక్తులు, అన్నిటికీ మించి ఎయిర్ డిఫెన్స్కి అంటే అంతరిక్షంలో లేదంటే గాలిలో, శూన్యంలో, ఆకాశ మండలంలో తిరిగేటువంటి కొంతమంది నమ్మకమైనటువంటి చాలా ఖచ్చితమైనటువంటి పైలట్స్ నాకు చెప్పింది ఏంటంటే, మేము కొన్ని కొన్నిటిని చూసాం సార్, వాస్తవానికి మేము చూడడం అయితే నిజమండి, అవి ఫ్లయింగ్ సాసర్స్ లాగా ఉన్నాయి. ఎఫ్ ట్వంటీ టూ అనేటువంటి ఫైటర్ జెట్ ఒకటి ఉంటుందండి, ఎఫ్ ట్వంటీ టూ, అది గంటకే రెండు వందల రెండు వేల నాలుగు వందల కిలోమీటర్ స్పీడ్లో వెళ్తూ ఉంటుంది. ఎఫ్ ట్వంటీ టూ అనేటువంటి ఫైటర్ జెట్ రెండు వేల నాలుగు వందల కిలోమీటర్ల స్పీడ్తో వెళ్తూ ఉంటుంది. నా car one fifty two hundred స్పీడ్లో వెళ్తుంది గంటకే. One fifty two hundred two hundred స్పీడ్తో వెళ్తేనే పరిస్థితులు వేరే లెవెల్లో ఉంటుంది. అలాంటిది ఒక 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 సాసర్ అనేటువంటి ఒక ఫ్లయింగ్, క్షమించాలి, ఫైటర్ జెట్ అనేటువంటిది రెండు వేల నాలుగు వందల కిలోమీటర్ స్పీడ్తో వెళ్తుంది. దాని పేరు ఎఫ్ ట్వంటీ టూ. దాని ఫోటో ఇక్కడ యాడ్ చేస్తాను, మీరు చూడండి. ఆ ఎఫ్ ట్వంటీ టూ కంటే కూడా పది రెట్లు స్పీడ్తో వెళ్ళిందండి ఆ ఫ్లయింగ్ సాసరు. మేము చూసాం, మేము నేవీ సిబ్బందిగా, మేము పైలట్స్గా మేము చూసాం. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, అనేక సార్లు, చాలాసార్లు అవి మా కంట పడ్డాయి. మన దగ్గర ఉన్నటువంటి F twenty two fighter jet కంటే కూడా అతి వేగంగా అవి ప్రయాణం చేస్తున్నాయి. అవి ఉన్నాయి సార్. వాటిని Aliens అంటారా ఇంకొకటి అంటారో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా వాటి యొక్క ఆనవాళ్ళు మాత్రం మేము చూసామని డొనాల్డ్ ట్రంప్ గారి దగ్గరకు వచ్చి ఆ విషయాన్ని పంచుకున్నారు. వాళ్ళు రావడం కదా, ఈయన్ని పిలిచారు. అసలు ఎలా మాట్లాడుకుంటున్నారో మీరు చాలా వాటిని చూసి ఉండొచ్చు కదా, అసలు మీరేం చెప్పాలనుకుంటున్నారయ్యా అని చెప్పి అంటే అది తెలియచేశారు.
There's a lot of the speculation too that some of these drones that hover over battleships, that these are Chinese drones and that they're not U F Os.
Okay.
ఇది డైరెక్ట్గా పెట్టకూడదు, అందుకే నేను పెట్టట్లేదు.
But I did see three or four guys, solid, beautiful people. They said, sir, there's something there. You know, they said they
There's something there.
ఈ మాట మళ్ళీ వినండి.
Just the Commander David Fravor thing in two thousand four off the coast of San Diego.
నా మాటలు అర్థం చేసుకునే రోజు వస్తాయండి, నా మాటలు అర్థం చేసుకునే రోజులు వస్తాయి.
They clocked that thing. Yeah. Fravor thing in two thousand.
నన్ను నమ్మకపోయినా పర్లేదు, నా దర్శనాన్ని నమ్మండి.
three, let's say three or four guys, solid, beautiful people. They said, sir, there's something there. You know, they said they
There's something there.
నలుగురు సాలిడ్ అండ్ బ్యూటిఫుల్ పైలట్స్, వాళ్ళు చాలా బలమైనటువంటి ఖచ్చితమైనటువంటి పైలట్స్. ఆ నలుగురిని నేను పిలిచాను. నలుగురిని పిలిచి ఏంట్రా బాబు దీని విషయం అసలు అది ఇది ఏరియా ఫిఫ్టీ వన్లో ఏం జరుగుతుందో కూడా చాలా మందికి తెలుసు. దాన్ని ప్రభుత్వ అధికారులు బయటికి తీసుకొస్తారు ఖచ్చితంగా. ట్రంప్ గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడే ఈ వార్త కూడా వచ్చేస్తుంది. ఈ నలుగురు పైలట్స్ని ట్రంప్ గారు పిలిచి బయట అసలు ఏం జరుగుతుంది ఏంటంటే సాలిడ్ అండ్ బ్యూటిఫుల్ పైలట్స్ వాళ్ళు, సార్ ఉన్నాయి సార్, ఏదో అయితే ఉంది సార్, ఏదో అయితే జరుగుతుంది సార్, ఏదో మనల్ని చూస్తుంది సార్, మమ్మల్ని వెంబడిస్తుంది సార్ అని చెప్పి ఆ నలుగురు పైలట్స్ నాకు చెప్పారని చెప్పి నేను కాదండి, డొనాల్డ్ ట్రంప్ గారు చెప్తున్నారండి, America ప్రెసిడెంట్ చెప్తున్నారండి. ఈ వార్త ఇంకా ప్రపంచవ్యాప్తంగా బహిరంగంగా బయటకు వచ్చే రోజులు కూడా దగ్గరలో ఉన్నాయి. నన్ను ఎవరైతే ఈ రోజు వరకు పిచ్చి బోధలు అన్నారో, ఎవరైతే తప్పుడు బోధలు అన్నారో, ఆ అపవిత్రమైన కప్పల వంటి స్వరూపాల దయ్యాలు ఆ Aliens కాదని అన్నారో వాళ్ళందరూ సత్యాన్ని గ్రహించేటువంటి, నా మాటని గౌరవించేటువంటి రోజులు అతి సమీపంలో ఉన్నాయి, చాలా దగ్గరలో ఉన్నాయి. Aliens అనేటువంటి ఉన్నవే బహిరంగంగా ఆ విషయాన్ని కూడా బయటికి తీసుకొస్తారు. ట్రంప్ గారు చెప్తున్నారు. ఇంతకు మించిన ఆధారం కావాలా? ఈ వీడియో పూర్తిగా పెట్టకూడదు, అది మంచిది కాదు కనుక జస్ట్ మీకు వినిపించాను అంతే. కాబట్టి అర్థం చేసుకోండి, ఇంతకు మించిన ఆధారాలు నా దగ్గర ఉన్నాయండి, ఇంతకు మించిన ఆధారాలు నా దగ్గర ఉన్నాయి. కానీ టైం కోసం వెయిట్ చేశాను. కానీ చాలామంది తప్పుగా తీసుకుంటున్నారు నా మాటలు అనేటువంటి ఆ ఉద్దేశంతో ఉన్న కొన్ని ఆధారాల్లో ఒక ఆధారాన్ని ఖచ్చితంగా ఈ సమయంలో పెట్టకపోతే చాలా దూరం వెళ్ళిపోద్దనే ఆలోచనతో నేను ఈ విధంగా నేను స్పందించడం అనేటువంటి జరిగింది. దయించి గమనించండి, మనం ఉన్నది అంత్య దినాల్లో అండి. ఖచ్చితంగా మనం ఉన్నది అంత్య గడియలోనే, చివరి దినాల్లో ఉన్నాం. కాబట్టి మనం సిద్ధపడాలి. అనేక మందిని సిద్ధపరచగలిగేటువంటి మహా గొప్ప పాత్రలుగా మనం వాడబడాలి. అవి ఉన్నాయి, అవి బయటకు వస్తాయి, అవన్నీ ప్రపంచం అంతా కూడా అవి ఉన్నాయి అనేటువంటి ఒక అభిప్రాయంలోకి, నమ్మకంలో కూడా వెళ్తారు. ఆ సమయాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం, యేసుక్రీస్తు ప్రభు వారు అన్నారు కదండి, ఆకాశంలో అంతు చిక్కని సూచనలు అన్నీ కూడా మీరు చూస్తారని ఆయన కూడా అన్నారు కనుక ఖచ్చితంగా అవి ఉన్నాయి, వస్తాయి. మనం ఆ టైం కోసం ఎదురు చూడాలని అనట్లేదు, కానీ ప్రభువుదనము ఏ దినమైనా జరగచ్చు. దొంగ వలె వస్తాడు కనుక ఈ రోజే వస్తాడేమో, రాత్రికే వస్తాడని చెప్పి ప్రతిరోజు నూతనమైన మారు మనసుతో మనం ఎప్పటికప్పుడు సిద్ధపడాలని నా యొక్క ఆవేదన, నా యొక్క ఉద్దేశం, నా ప్రయాస అండి. కాబట్టి ఎవరన్నా మీ బంధువుల్లో ఇంకా రక్షణ ఆలస్యం చేస్తుంటే, ఇదిగో బాబు, వాక్యంలో చెప్పబడిన అన్నీ కూడా జరుగుతున్నాయి, భూకంపాలు జరుగుతున్నాయి, యుద్ధ వార్తలు జరుగుతున్నాయి, ప్రేమ చల్లారిపోతూ ఉంది, భూ కరువులు సంభవిస్తూ ఉన్నాయి, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయంటే లేఖన ప్రవచనాలు నెరవేర్పు. ఎంతకంటే ఆధారం ఏం కావాలి? దేవుడు నిజమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారే. ఇలాంటివన్నీ కూడా చూపించడం వల్ల కూడా కొంతమందికి ఒక మంచి ఆలోచన అనేటువంటిది వస్తుందని, ఆ ఆలోచన ఖచ్చితంగా దేవుని వైపు నడిపిస్తుంది అనేటువంటి ఒక అభిప్రాయంతో నేను ఈ మాట పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. నేను ఆధారాలతో నేను పెట్టానండి, నేను ఇది నా సొంత మాటలతో పెట్టలేదు. ఇంతకు ముందు కూడా పెట్టొచ్చు, ఇంకా ఇంకా బాగా పూర్తిగా వస్తే బాగున్న తర్వాత పెడదాం అనుకున్నాను, కానీ జనాలు ఊరుకోవట్లేదు, తప్పుగా తీసుకున్నారు. కాబట్టి ఉన్న ఆధారాల్లోనే ఒక చిన్న ఆధారం, ఇలాంటి ఆధారాలు ఇంకా చాలా ఉన్నాయి. ముందు ముందు రోజుల్లో ఖచ్చితంగా వీటిని కూడా పంచుకుంటాను మీ అందరితో. కాబట్టి అనేక మందికి షేర్ చేయండి, అన్నిటి అన్నిటికంటే కూడా ముందుగా లైక్ చేయండి, నా కోసం ప్రార్థన చేయండి. God bless you, God bless you all. Amen, amen.